Welcome to lunch hour. This is Satish. Maoist అగ్రనేత హిడ్మా హతమయ్యాడు. ఇప్పటికే ఎన్కౌంటర్లో పలువురు కీలక నేతలు మృతి చెందారు. ఓవైపు లొంగుబాట్లు, మరోవైపు ఎన్కౌంటర్లు. ఆపరేషన్ కగార్ క్లైమాక్స్కి చేరిందా? హిడ్మా హతంతో మావోయిస్ట్ శకం ముగిసిందా? కేంద్రం భద్రతా బలగాల టార్గెట్ ఫినిష్ అయినట్లేనా? ఇదే అంశంకి సంబంధించి మనం లంచ్ అవర్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు సిపిఐ మాజీ జేడీ, పోలీసు ఉన్నతాధికారి జేడీ లక్ష్మీనారాయణ గారు, అలాగే మాజీ మావోయిస్ట్ జంపన్న గారు కూడా డిబేట్లో జాయిన్ అవుతున్నారు. జేడీ లక్ష్మీనారాయణ గారు, సార్, గతంలో మనం చూసాం భారీ సంఖ్యలో మావోయిస్టులు లొంగిపోయిన సందర్భంలో మీరు నేను మాట్లాడాం, దాన్ని లక్షలాది మంది వీక్షించారు కూడా. కానీ ఒక బిగ్ టార్గెట్ మిగిలిపోయింది అంటూ భద్రతా బలగాలు చెబుతూనే ఉన్నాయి. దానికి సంబంధించి హిడ్మా ఈరోజు ఎన్కౌంటర్ అయినట్టుగా మనకి తెలిసింది. సార్, అది కూడా డిస్కస్ చేద్దాం సార్. ఒక మరో బ్రేకింగ్ వస్తుంది దీనికి రిలేటెడ్గా. కృష్ణా జిల్లా పెనమలూరులో భద్రతా దళాలు కీలక ఆపరేషన్ జరుగుతోంది. హిడ్మాకు రక్షణగా ఉన్న మావోయిస్టులు షెల్టర్ జోన్గా దాన్ని గుర్తించారు. బిల్డింగ్ను భద్రతా దళాలు తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం. ఈ బిల్డింగ్లో 27 మంది మావోయిస్టులు ఉన్నట్టుగా గుర్తించారు. ఒక రకంగా చాలా బిగ్ బ్రేకింగ్ అని మనం చూడాలి. కృష్ణా జిల్లా పెనమలూరులో ఈరోజు ఉదయం మావోయిస్ట్ సానుభూతి పరులు ఉన్నారన్న అనుమానంతో ఒక బిల్డింగ్ను పోలీసులు అయితే చుట్టుముట్టారు. కానీ ఇప్పుడు అందుతున్న లేటెస్ట్ బ్రేకింగ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా, టెరిఫిక్గా కనిపిస్తోంది. దాదాపు 27 మంది మావోయిస్టుల బిల్డింగ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి విజయచంద్ర అందిస్తారు. విజయచంద్ర, నిజంగా లోపల దాక్కున్న వాళ్ళు మావోయిస్టులైనా? పూర్తి వివరాలు ఏంటి? ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏంటి?
ఇక్కడ కృష్ణా జిల్లా పెనమలూరుకు సంబంధించినటువంటి ఏరియా ఇది. కొత్త ఆటో నగర్ అంటారు. ఈ కొత్త ఆటో నగర్ లో ఉన్నటువంటి ఒక బిల్డింగ్ ను ఒక 10 రోజులుగా ఇక్కడ మావోయిస్టులు దాన్ని రెంట్కు తీసుకున్నారు. ఈ 2 నెలల పాటు తమకు ఈ రెంట్ కావాలా అని చెప్పేసి బిల్డింగ్ ను తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంతాన్ని అంతటిని పోలీసులు తమ అదుపులోనికి తీసుకోవడం జరిగింది. ఇక్కడ 27 మంది దాకా మావోయిస్టులు ఉన్నట్లుగా సమాచారం అందుతోంది. వారిని అందరినీ పోలీసు యంత్రాంగము అంటే ఈ మారేడుపల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్లు ఏదైతే ఉందో అక్కడ ఆ మావోయిస్టుల నుంచి అక్కడ దొరికినటువంటి మావోయిస్టులు ఎన్కౌంటర్ చేసినటువంటి మావోయిస్టుల నుంచి తీసుకున్నటువంటి సమాచారం మేరకు ఈ పోలీసు యంత్రాంగము ఇక్కడ వీరు ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. అంటే వారిచ్చినటువంటి సమాచారం మేరకు ఇక్కడ ఏదైతే హిడ్మా ఉన్నాడో ఆయనకు రక్షణ కోసం అని చెప్పేసి ఆయా ప్రాంతాల్లో మావోయిస్టులందరినీ కూడా మోహరించడం జరిగింది. వారిని ఇక్కడ కొంతమందిని అక్కడక్కడ షెల్టర్ జోన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ కొత్త ఆటో నగర్ ఏరియాలో ఉన్నటువంటి కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ లో వారికి 27 మంది దాకా మావోయిస్టులు ఇక్కడ ఆశ్రయం పొందుతూ ఉన్నారు. ఇక్కడ షెల్టర్ జోన్ ఏర్పాటు చేసుకుని ఇక్కడ వీరు హిడ్మాకు ఏదైతే రక్షణగా ఉండడం అయితేనేమి, తర్వాత ఇక్కడ ఏదైనా సమాచారం దొరికితే గనక పోలీసుల యొక్క కదలికలు అయితేనేమి, తర్వాత దానికి సంబంధించిన వివరాలు ఎక్కడెక్కడెక్కడ తమ షెల్టర్ జోన్ ఉంటే బాగుంటుంది, ఎక్కడ ఆయన తరలిస్తే బాగుంటుంది అనే అంశాల మీద వీరందరూ కూడా ఇక్కడ నుండి మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ వీరిని అక్కడ మారేడుపల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ లో అక్కడ వారి నుంచి సేకరించినటువంటి సమాచారంతో పకడ్బందీగా పోలీస్ యంత్రాంగం పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి వీరిని అదుపులోనికి తీసుకోవడం జరిగింది.
విజయచంద్రన్, ప్రస్తుతం మీరు బిల్డింగ్ చూపిస్తున్నారు.
చెప్పండి సతీష్.
బిల్డింగ్లో 27 మంది ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారా? ఇప్పుడు ఏం జరగబోతోంది? పోలీసులు చుట్టుముట్టినట్టుగా కొంత వాతావరణం కనిపిస్తోంది అక్కడ. వాళ్ళని అదుపులోకి తీసుకునే ఛాన్స్ ఉందా?
పోలీస్ యంత్రాంగము ఈ బిల్డింగ్ ను పూర్తిగా అదుపులోనికి తీసుకున్నారు. ఒక్కసారిగా పోలీస్ యంత్రాంగము సాయుధ భద్రతా దళమంత్రాన్ని ఈ బిల్డింగ్ ను చుట్టుముట్టడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అంటే ఇక్కడ వర్క్ షాపులు ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. ఇది ఈ ఆటో నగర్ కావడంతో, కొత్త ఆటో నగర్ కావడంతో వర్క్ షాపులు ఎక్కువగా నడుస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వర్క్ షాపులను తర్వాత షాపులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో బంద్ చేయించడం జరిగింది. ఇక్కడ ఎవరినే కానీ కొత్త వ్యక్తులను లోపలికి వెళ్లడం కానీ లేకుంటే అక్కడ ఉన్నటువంటి వారు బయటికి రాకుండా చర్యలు తీసుకున్నారు. ఈ పోలీస్ యంత్రాంగం వందల సంఖ్యలో ఈ ప్రాంతాన్ని అంతటి అదుపులో తీసుకోవడము, భద్రతా దళాలు ఒక్కసారిగా ఈ బిల్డింగ్ లోనికి దూసుకెళ్లి ఆ మొత్తం ఉన్నటువంటి అంటే ఈ బిల్డింగ్ కనిపిస్తున్న బిల్డింగ్ ఉన్నటువంటి అన్ని ఫ్లోర్లను కూడాను వాళ్ళు అదుపులోనికి తీసుకున్నారు. తీసుకొని ఒక్కసారిగా లోపలికి వెళ్లి దాదాపు 27 మంది అక్కడ ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. వారిని అదుపులోనికి తీసుకుని వాహనాల్లో, ప్రత్యేకమైనటువంటి వాహనాల్లో వారిని రహస్య ప్రాంతంలోనికి తీసుకెళ్లారు. కొంతమందిని పోలీసు స్టేషన్లకు కూడా తరలించినట్లుగా మనకు సమాచారం అందుతా ఉంది. వీరిని అందరినీ అదుపులోనికి తీసుకున్న తర్వాత వీరి నుంచి ఇంకా ఎక్కడెక్కడ షెల్టర్ జోన్లు ఉన్నారు, ఎంతమంది మావోయిస్టులు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్న విషయాలన్నింటినీ సేకరించే పనిలో ఉన్నారు.
Okay okay
అయితే వీరిలో ఎవరైనా ముఖ్య నేతలు కూడా ఉన్నారా అనేది మటుకు వివరాలన్నింటినీ కూడాను బయటికి రావాల్సి ఉంది.
right
దానికి సంబంధించినట్టు ఆ ముఖ్య నేతలు దొరికితే వారిని ఏం చేస్తారు అనే దాని మీద కూడా కొంత ఆ మావోయిస్టులు సంబంధించి వాళ్ళని ఎన్కౌంటర్లో చేస్తారా లేకుంటే దానికి సంబంధించినటువంటి ఏదైనా విచారణలో చూపేందుకు కోర్టుకు హాజరుపరుస్తారని చూడాల్సి ఉంది.
right
అయితే ఇప్పుడు పెద్ద సంఖ్యలో ఇక్కడ మావోయిస్టులు దొరికినందువల్ల వీరిని కోర్టులో చూపే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి.
okay right. Vijayachandran, మళ్ళీ మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఒక రకంగా బిగ్ బ్రేకింగ్ అనుకోవాలి. 27 మంది మావోయిస్టులని అటు పెనమలూరులో ఆటోనగర్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళు షెల్టర్ జోన్గా దాన్ని వాడుకుంటున్నారు. అయితే ఇందులో ఒక 8 మంది సెంట్రల్ కమిటీ సభ్యులు కూడా ఉన్నట్టుగా సమాచారం అందుతోంది. మరి కాసేపట్లో దీనికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ ఏమైనా మనం చూడబోతున్నాం అనే పరిస్థితి అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం అక్కడ చుట్టుపక్కల ప్రాంతాలను అయితే ఖాళీ చేస్తున్నారు. హిడ్మా ఎక్కడైతే మారేడుపల్లి అడవుల్లో ఈరోజు ఉదయం ఎన్కౌంటర్ అయ్యారో ఆయనకి షెల్టర్ జోన్గానే ఆ చుట్టుపక్కల కొన్ని ఏరియాల్లో మావోయిస్టులు ఇలా షెల్టర్ జోన్ తీసుకున్నట్టుగా మనకి సమాచారం అందుతోంది. రైట్, లక్ష్మీనారాయణ గారు, మనం చూస్తున్నాం సార్, హిడ్మా ఎన్కౌంటర్ అనేది ఒక ఎత్తు అయితే ఈరోజు పెనమలూరులో 27 మంది మావోయిస్టులని అదుపులోకి తీసుకున్నారు. కొంత ఆ పరిస్థితి డిఫరెంట్గా కనిపిస్తోంది. ఏం చెప్తారు సార్ హిడ్మా ఎన్కౌంటర్పై?
యాక్చువల్గా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు 2026వ సంవత్సరం మార్చి కల్లా కూడా భారతదేశంలో నక్సలిజం అన్నదాన్ని మేము అంతం చేస్తామని చెప్పారు.
సార్.
ఆ దిశగా అనేక చర్యలు జరుగుతున్నాయి. ఆపరేషన్ కగార్, మిగతా ముఖ్యంగా అబుజ్మాడ్ అడవుల్లో, ఛత్తీస్గఢ్లో, తర్వాత మహారాష్ట్ర బార్డర్, తెలంగాణ బార్డర్స్, ఇక్కడ ప్రధానంగా అనేక మందిని ఈ మధ్య చూస్తే పదులు వందల సంఖ్యలో అక్కడ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో వారు మరణించడం జరిగింది. ఆ తర్వాత చాలా మంది లీడర్స్ దీన్ని విత్డ్రా చేసుకున్నారు, తర్వాత వచ్చి సరెండర్ కూడా అయ్యారు. సో ఆ విధంగా చూసుకుంటే ఒక గ్రూప్ వచ్చేసి మనం ఈ విధంగా సరెండర్ అవ్వకూడదు, చివరి వరకు పోరాడాలి అన్న ఒక ఉద్దేశంతో వెళుతున్న వాళ్ళలో ప్రధానమైన కమాండర్ హిడ్మా. ఇతను యాక్చువల్గా ఇంతవరకు చూస్తే సాధారణంగా నక్సల్వాదుల్లో లీడర్లందరూ కూడా బయట వాళ్ళు ఉంటారు, స్థానికులు చాలా తక్కువగా ఉంటారు. స్థానికులు చాలా మంది ఫాలోవర్స్ గా ఉంటారు, కానీ లీడర్స్ చాలా తక్కువ.
సార్.
కానీ లీడర్స్ లో అతి ముఖ్యమైన వ్యక్తి హిడ్మా. ఇతను యాక్చువల్గా సుక్మా జిల్లాకు చెందినవాడు, ఛత్తీస్గఢ్ లో. సో తర్వాత మిలిటరీ, తర్వాత గెరిల్లా వార్ఫేర్ లో ఇతను చాలా ఎక్స్పర్ట్ అని అతనికి పేరు.
సార్.
అంటే మీరు అక్కడ చూస్తే ఇంతవరకు సిఆర్పిఎఫ్ బలగాల మీద చాలా పెద్ద పెద్ద దాడులు జరిగాయి. మీరు దంతెవాడలో చూసుకుంటే సుమారుగా 76 మంది ఒకేసారి చనిపోవడం, ఆ తర్వాత ఒకసారి కాంగ్రెస్ నాయకుడు విసి శుక్లా గారు కూడా అక్కడ చనిపోవడం, తర్వాత సిఆర్పిఎఫ్ బలగాల మీద సుమారుగా 30 ఇటువంటి అటాక్స్ లో హిడ్మా నేతృత్వం వహించాడన్నది చాలా ప్రధానమైనగా మనం అంతా మాట్లాడుకున్నాం. అతి కర్కోటకుడు అన్నట్టుగా కూడా అతని పేరు, అంటే ఎవరిని కూడా స్పేర్ చేయను అన్నట్టుగా మామూలుగా నక్సల్ హిస్టరీ గురించి మాట్లాడుకున్నప్పుడు మాట్లాడుతుంటారు. సో ఆ విధమైన ఇతను ఇక మిగిలిపోయిన మెయిన్ టార్గెట్ అని అందరూ అనుకుంటున్న తరుణంలో ముఖ్యంగా మారేడుమల్లి పరిసరాల్లో ఈ రోజు ఉదయం ఎన్కౌంటర్ జరగడం అన్నది ఒక నక్సల్ తత్వాన్ని భారతదేశం నుంచి తీసివేసే దాంట్లో almost the last nail in the coffin అనుకుంటాం మనం.
సార్. ఓకే.
Last nail in the coffin ఇతను మెయిన్ ప్రధానమైన నాయకుడు. ఆ తర్వాత మీరు చూస్తే ఇక్కడ అబుజ్మాడ్లో కానీ ఛత్తీస్గఢ్లో కానీ ఈ బార్డర్లో ప్రెషర్ అవుతుంది కాబట్టి వాడు స్లోగా కొద్దిగా సేఫ్ ఏరియాకు షిఫ్ట్ అవుదామా అన్న ఒక ఆలోచనలో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది.
సార్.
ఎక్కడైతే పెనమలూరులో న్యూ ఆటో నగర్లో ఈ విధంగా ఒక 27 మందిని వాళ్ళను తీసుకొని పట్టుకోవడం, ఆ తర్వాత కొంతమంది సెంట్రల్ కమిటీ సభ్యులు కూడా అందులో ఉన్నారన్నది జనరల్గా మీడియాలో వస్తున్న Breaking News.
అవును సార్.
సో వీళ్ళందరి యొక్క ఉనికి, తర్వాత వీళ్ళందరూ ఎవరెవరు అన్నదాన్ని వాళ్ళ డోసియర్స్ ఇవన్నీ చెక్ చేసి ఫైనల్ గా నిర్ణయిస్తారు. ఈరోజు ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో హిడ్మాతో పాటు వాళ్ళ వైఫ్ కూడా రాజక్క, ఆవిడ కూడా చనిపోవడం జరిగిందన్నారు. ఇంకొక నలుగురు వాళ్ళు మెయిన్ గా ఇంకొక మోస్ట్ వాంటెడ్ ఆజాద్ కూడా ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారని తెలిసింది.
సార్.
సో ఈ విధంగా ఈరోజు మార్నింగ్ జరిగిన ఈ ఎన్కౌంటర్ అన్నది నక్సల్ ఫైనల్ దీనికి ఒక గొప్ప దెబ్బ అనుకోవచ్చు. అంటే భద్రతా బలగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క అప్పర్ హ్యాండ్ ఏదైతే అనుకుంటామో దాన్ని మనం ఇక్కడ సాధించారు.
Sir.
తర్వాత ఇంటెలిజెన్స్ గురించి కూడా మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. అంటే ఇంత పిన్ పాయింటెడ్ గా ఇన్ఫర్మేషన్, తర్వాత ఇంటెలిజెన్స్, టెక్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ కూడా సేకరించి ఈ మూమెంట్స్ ని శాటిలైట్ ఇమేజరీస్ ద్వారా ఈ మధ్య ఫాలో అవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే గుంపుగా ఎక్కడైనా వెళుతుంటే ఇమీడియట్ గా స్పాట్ చేయడానికి కూడా అటువంటి టెక్నాలజీ కూడా వచ్చింది. ఆ తర్వాత కొన్ని వెపన్స్ కూడా అక్కడ సీజ్ చేయడం జరిగిందని చెప్పారు. సో ఈ విధంగా అర్బన్ షెల్టర్స్ లో తీసుకోవడం అన్నది ఇదేం కొత్త ఫినామినా కాదు. సాధారణంగా ఎలా ఉంటుందంటే ఎక్కడ అనుమానం లేకుంటే ఆ ప్రాంతంలో వెళ్ళి ఉండండి అన్నది మావో యొక్క సిద్ధాంతం.
సార్.
అంటే ఎక్కడైతే వాళ్ళ ఎనిమి అంటే భద్రతా దళాలు యాక్టివ్గా ఉంటాయో వాళ్ళ కళ్ళు కప్పి దూసరా ఎక్కడైతే ఆ విధమైన యాక్షన్ ఉండదో అక్కడికి వెళ్ళండి అన్నట్టుగా మామూలుగా వాళ్ళ ఈ ఆర్ట్ ఆఫ్ వార్ లో ఉన్న విషయం అన్నమాట, మావో సిద్ధాంతాల్లో.
Sir.
So ఆ విధంగా వీళ్ళు ఈ ప్రెషర్ని ఎలాగైనా తగ్గించుకోవాలని ఇటు వైపు వచ్చినట్టుగా అనిపిస్తుంది.
Sir.
కానీ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ వల్ల వీళ్ళు కూడా అరెస్ట్ అవడం అన్నది it's going to be good this thing for the end of the Naxalism.
Sir. Right. Lakshminarayana గారు, మీరు లైవ్లోనే ఉండండి సార్. జంపన్న గారు, లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టుగా బయట కూడా ఒక టాక్ నడుస్తుంది. అంటే హిడ్మా అనే వ్యక్తి ఒక బిగ్ టార్గెట్గా ఉన్నారు, హిడ్మా కూడా ఎన్కౌంటర్ అయిపోయారు కాబట్టి ఆపరేషన్ is over అని అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యారు అని ఒప్పుకుంటారా? నిజంగా ఇక కొందరు మావోయిస్టులు లొంగిపోయారు, కొందరు ఎన్కౌంటర్లో మరణించారు, కానీ హిడ్మా లాంటి ఒక కీలక నేత ఈరోజు ఉదయం ఎన్కౌంటర్లో మరణించాడు.
ఇప్పుడు గత సంవత్సరన్నర కాలంగా కగార్ ఆపరేషన్ తర్వాత ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఒక టార్గెట్ 26 మార్చి టార్గెట్ పెట్టుకొని కంటిన్యూ ఆపరేషన్స్ కొనసాగిస్తుంది. దీంట్లో వాళ్ళు చాలా విజయాలు కూడా పొందిండ్రు.
Sir.
ఇప్పటికే ఆ party general secretary Nambala Keshavarao చనిపోవడం, తర్వాత మరో 10 మంది కేంద్ర కమిటీ మెంబర్లు, 20 మంది పైగా రాష్ట్ర కమిటీ మెంబర్లు చనిపోవడం, తర్వాత మరీ ముఖ్యంగా ఇద్దరు కేంద్ర కమిటీ మెంబర్లు, ఇతర రాష్ట్ర కమిటీ మెంబర్లు 300 మంది వరకు కూడా సాయుధ పోరాట విరమణ చేయడం, తిరిగి అంటే విడిగా కూడా సరెండర్స్ కావడం కూడా, చంద్రన్నతో సహా సరెండర్స్ కావడం అనేది ఉందో, ఇది ఒక రకంగా కగార్ ఆపరేషన్ సంబంధించిన కేంద్ర ప్రభుత్వ విజయమే. ఇప్పటి వరకు జరిగినవి కూడా విజయాలే. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏంటంటే మావోయిస్టు పార్టీ ఒక చివరి అంచున, చివరి దశలో పట్ల కొనసాగుతున్నది అనేది కూడా ఏంటంటే మనకు అర్థమవుతున్నది. అంటే చివరి దశ మీనింగ్ ఏంటంటే వాస్తవంగా అంటే వాళ్ళు మొత్తంగానే లేకుండా పోయిందంటే లేదు, అది దండకారణ్యంలో ఉన్నారు, ఒరిస్సాలో ఉన్నారు, బీహార్ జార్ఖండ్ లో ఉన్నారు, మహారాష్ట్ర మధ్యప్రదేశ్ బార్డర్ లో కూడా ఉన్నారు వాళ్ళు, ఇంకా కేంద్ర కమిటీ మెంబర్లు కూడా ఉన్నారు. ఇప్పుడు హిడ్మా కూడా ఏంటంటే ఒక ప్రముఖమైన మిలిటరీ రంగంలో ఒకటి ఎదిగి వచ్చిన నాయకుడు, మిలిటరీ రంగంలో ఒకటి ఆయనే.
అంటే ప్రత్యేకించి దండకారణ్యం సౌత్ బస్తర్ లోపట వివిధ ఆపరేషన్లు ఒక 30 పైగా అంటే యాక్షన్స్ ను సక్సెస్ చేసిన దాంట్లో బట ఒక ప్రముఖమైన నాయకుడు కూడా. కాబట్టి అలాంటి నాయకుడు కూడా చనిపోయిండు అనేది ఉందో అంటే మావోయిస్ట్ పార్టీ ఆల్రెడీ వాళ్ళు ఈ మధ్య కాలంలో బట కూడా సాయుధ పోరాటం అంటే ఈ సరెండర్లు, సాయుధ పోరాట విరమణ మధ్యన కూడా మేము సాయుధ పోరాటాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తామని ప్రకటన చేసిన దాంట్లో బట కూడా హిడ్మా కూడా ఏంటంటే అనే పేరు లేనప్పటికీ దాంట్లో భాగంగానే ఉన్నాడు అనే విషయం కూడా ఏంటంటే మనకు వివిధ వార్తల ద్వారా అర్థమవుతున్నది.
ఓకే.
కాబట్టి ఇలాంటిది హిడ్మా అంటే ఈ అకస్మాత్తుగా ఇంత తొందరగా అంటే సాయుధ పోరాటం చేస్తామని ప్రకటించిన ఈ తక్కువ కాలంలో కూడా చనిపోవడం అనేది ఉందో ఇది ఒక రకమైన ఆశ్చర్యకరమైన విషయం కంటే కూడా అనుమానాస్పదంగా ఉంది. అనుమానాస్పదం అంటే ప్రత్యేకించి నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఇప్పుడు జరిగిన ఎన్కౌంటర్ అనేది ఉందో అల్లూరి సీతారామరాజు టైగర్ ప్రాజెక్ట్ అనేది ఉందో ఇప్పుడు అంటే హిడ్మా ఎప్పుడైనా దక్షిణ బస్తర్ లేదా దండకారణ్యంలో భాగంగానే ఉన్నాడు తప్ప అంటే ప్రత్యేకించి ఏఓబికి పోవడం కానీ అటు అంటే ఆ అల్లూరి సీతారామరాజు ప్రాంతానికి పోవడం కానీ ఆయనకి ఎలాంటి సంబంధం కూడా లేదు.
జిల్లా కానీ అక్కడ ఆపరేషన్ కగార్ తీవ్రంగా జరుగుతోంది కదా, సెర్చింగ్ కూడా తీవ్రంగా జరుగుతోంది కదా, ఇక్కడ షెల్టర్ జోన్ తీసుకున్నాడని అంటున్నారు.
వాస్తవంగా ఏఓబి ప్రాంతం అనేది ఏదైతుందో అది మొత్తంగా 1 మినిట్, ఏఓబి ప్రాంతం అనేది అది వదిలేసిన ప్రాంతం. అది అక్కడికి ఎట్లా పోయిండు? అక్కడికి పోవడం అనేది ఈ ఆరుగురు చనిపోవడం ఏంటిది? కాబట్టి ఇది సంథింగ్ ఏదో ఇక్కడ అరెస్ట్ అయినట్టుగా అంటే కొన్ని అనుమానాస్పద వార్తలు వస్తున్నాయి.
ఓకే.
లేదా అరెస్ట్ కావడం ట్రీట్మెంట్ పోయిండా, లేకపోతే సెటిల్ కావడానికి పోయిండా, లేకపోతే సరెండర్ అయ్యే క్రమంలో అది కూడా ఒక వార్త వస్తుంది. డిఆర్జీ బలగాలే సరెండర్ చేసుకోకుండా పట్టుకొని చంపిననే వార్తలు కూడా వస్తున్నాయి. కాబట్టి ఏదైనా మావోయిస్టు పార్టీకి ఇది తీవ్రమైన నష్టమే. అంటే మును ముందు ఇంక ఏం వార్తలు వస్తాయనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది.
ఓకే జంపన్న గారు, మీరు లైవ్లో ఉండండి. జేడి లక్ష్మీనారాయణ గారు, జంపన్న మాజీ మావోయిస్ట్ ఆయన చెప్తున్నారు ఇంకా అంతా అయ్యింది, ఆపరేషన్ కగార్ విషయంలో విజయాలు సాధిస్తున్నారు, బట్ హిడ్మా మరణంపై మాకు అనుమానాలు ఉన్నాయని అంటున్నారు. అంటే ఓవరాల్గా ఇంకా కొందరు ఉన్నారు, కొన్ని ఇప్పుడు జార్ఖండ్ కానీ ఛత్తీస్గఢ్ కానీ అబూజ్మడ్లో కానీ ఇంకా కేంద్ర కమిటీ సభ్యులు కూడా ఉన్నారు. సరే, భారీ నష్టాలు జరుగుతున్నాయి, కేంద్రానికి భారీ విజయాలు అందుతున్నాయి, కానీ ఇంకంతా అయిపోలేదు అని అంటున్నారు. మీ అంచనా ఏంటి సార్ ఇంకా?
అందుకనే వాళ్ళు మార్చి 2026 వరకు టార్గెట్ పెట్టారు. ఇప్పుడు నవంబర్లో ఉన్నాం మనం.
అవును సార్.
అంటే ఫైనల్ గా హిడ్మా వచ్చేసి పెద్ద క్యాచ్ ఇది. ఆ తర్వాత ఇది జరిగిన తర్వాత చాలా మంది సరెండర్ అవ్వడానికి కూడా చాలా ఛాన్స్ ఉంది. ఇప్పుడు విజయవాడలో ఈ ఆటోనగర్లో, న్యూ ఆటోనగర్లో ఉన్న వాళ్ళలో ఎంతమంది సెంట్రల్ కమిటీ మెంబర్స్ ఉన్నారని కూడా తేలా. సో ఆ విధంగా చూస్తుంటే క్రమక్రమంగా ఇది ఆల్మోస్ట్ అదే అన్నా నేను ఫైనల్ స్టేజ్కి చేరుకుంటోంది. సో మిగతా రెట్టించిన ఉత్సాహంలో భద్రతా బలగాలు కూడా ఇవన్నీ కూడా ఛత్తీస్గఢ్ కావచ్చు, వారు అన్నట్టు జార్ఖండ్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో ఒరిస్సా బార్డర్ కావచ్చు, వీటన్నిటిలో కూడా కోమింగ్ ఆపరేషన్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి, జరగబోతున్నాయి. సో మార్చి 2026 అన్నది టార్గెట్. కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా చాలా మంది ఇక ఈ మూమెంట్లో ఉంటే మనం ఏమి చేయలేము అన్న దృష్టిలో చాలా మంది సరెండర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఆ దిశగా మనం చూడాల్సిన అవసరం ఉంది సతీష్.
జంపన్న గారు, ఇప్పుడు కృష్ణా జిల్లా పెనమలూరు న్యూ ఆటో నగర్లో దాదాపు 27 మంది మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నారు. ఇందాక లక్ష్మీనారాయణ గారు ఒక మాట అన్నారు, అంటే ఇంకా అక్కడ ఇంకా షెల్టర్ జోన్ లేదు కాబట్టి ఇంకా మైదాన ప్రాంతాల్లోకి వస్తున్నారు, ఎక్కడో ఒక దగ్గర తలదాచుకునే ప్రయత్నం చేస్తున్నారని. ఒక రకంగా ఇది బిగ్ ఎఫెక్టే కదా, ఇంకా మైదాన ప్రాంతాల్లోకి వచ్చి దాచుకున్నంత వాతావరణం ఎందుకు క్రియేట్ అయింది?
నేను అంటే ఇప్పుడు ఈ వార్తలను బట్టి నాకు వచ్చే అనుమానాలు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించింది వాళ్ళు ఎట్టి పరిస్థితులు పోరు. ఒకవేళ కనుక సెటిల్ కావాలనుకుంటే అవకాశం ఏంటంటే తెలంగాణ కొంత అవకాశం ఉంది, కొంత రిలేటివ్ గా పోల్చుకుంటే తెలంగాణ గవర్నమెంట్ ఎన్కౌంటర్ గత కొద్ది కాలం నుంచి ఎన్కౌంటర్ చేయటం లేదు, కొంత అవకాశం ఉంది కాబట్టి తెలంగాణకు రావచ్చు ఏమైనా. కానీ ఆంధ్రకు పోవడం ఏంటిది? ఆంధ్రకు పోవడము తర్వాత అల్లూరి సీతారామరాజు కాడికి పోవడం అనేది అయితే ఉందో ఇది చాలా అనుమానాలు కలిగిస్తుంది. అంటే అనుమానాలు ఏంటంటే వాళ్ళు సరెండర్ కావటానికి వాళ్ళు పోతున్న సందర్భంగా రివార్డుకు ఆశపడి, అంటే ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ గారు కూడా చెప్పాలి వాస్తవంగా, అంటే ఎక్కువ సంఖ్యలో బట నా దృష్టిలో బట 90% సరెండర్కి వచ్చిన వాళ్ళు సరెండర్ చేసుకున్నారు.
ఓకే.
కానీ ఒకటో రెండో కేసులు పోలీస్ అధికారులు అంటే రివార్డుల కోసం ఆశపడి కూడా ఏంటంటే చంపేసిన ఘటనలు కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే పెద్దపల్లి కరీంనగర్ జిల్లాలో లింగన్ అనే డీసీ మెంబర్ ఆయన సరెండర్ పోతున్నప్పుడు కూడా చంపిన ఉదాహరణ 100% అది వాస్తవం.
ఓకే.
అది కాబట్టి ఇప్పుడు కూడా ఏంటంటే
అంటే జంపన్న గారు అంటే ఆల్రెడీ ఇప్పుడు ఆపరేషన్ కగర్ తీవ్రంగా జరుగుతోంది. ఏ రీతిలో జరుగుతోందో కేంద్రం ఏ డేట్ అంటే మార్చి 2020 టార్గెట్ పెట్టుకున్న అంశాన్ని లక్ష్మీనారాయణ గారు ప్రస్తావించారు ఇప్పుడే. అంటే ఇప్పుడు అక్కడ ఛత్తీస్గఢ్లో కానీ జార్ఖండ్లో కానీ అబుజ్మడ్ ప్రాంతంలో కానీ తెలంగాణ సరిహద్దుల్లో కానీ ఎక్కడా ఉండలేని పరిస్థితి ఉంది ఇక్కడ కర్రెగుట్టలో వరకు చూసుకుంటే.
అవును
అలాంటప్పుడు అక్కడికి వచ్చారని ఎందుకు అనుకోకూడదు ఒకటి.
అవును
రెండోది, ఈ మధ్య కాలంలోనే అదే అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గ పరిధిలో ఒక గత 6 నెలల్లో ఒక ముగ్గురు మావోయిస్టులు మరణించారు ఇలాగ ఎన్కౌంటర్లలో.
అవును, అది 100% కరెక్టే.
మరి అంటే అక్కడ కూడా కదలికలు ఉన్నట్టే కదా.
ఆ ఎన్కౌంటర్ చనిపోయింది ఉదయ్, అరుణ, వాళ్ళు పోయింది వాస్తవమే, ఎన్కౌంటర్ అయింది వాస్తవమే. అప్పటి తర్వాత అప్పటి నుంచి కూడా ఏఓబి లోపల మావోయిస్టు కార్యకలాపాలు ఏమీ లేవు, పూర్తిగా క్లోజ్ అయిపోయింది. ఆ ఏరియా తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి ఇప్పుడు ఇడుమాకు ఎలాంటి సంబంధం అసలు అల్లూరి సీతారామరాజు కాదు కదా, అంటే దండకారణ్యం దాటి ఇంకా చాలా ప్రాంతం పోవాలి కాబట్టి ఆయనకి ఏమీ తెలియదు, ఆయనతో ఉన్న చనిపోయిన వాళ్ళకు కూడా ఏమీ తెలియదు అది. కాబట్టి ఏమీ తెలియకుండా ఆల్రెడీ అదంతా కూడా పోలీస్ కంట్రోల్లో ఉన్న ప్రాంతానికి తను ఎట్లా పోతాడు?
ఓకే.
తను పోయే అవకాశమే లేదు. అది ఎలాంటి ఒకవేళ వస్తే గోదావరి దాటి ఇటు తెలంగాణ, ఇటు ములుగడవులు కానీ ఖమ్మం అడవులు కానీ ఇటు రావచ్చు, కానీ అటు పోయే అవకాశం ఎంత మాత్రం కూడా లేదు.
ఓకే.
లేదు ఆయన సెటిల్ కావాలనుకో వెపన్స్ ఇక్కడ వదిలేసి ఎక్కడో పట్టణంలో కూడా సెటిల్ అయితే పోతారు వాళ్ళు.
ఓకే.
కాబట్టి ఇది మాత్రం అంటే ఇప్పుడు మనకు కొద్ది అంటే 1-2 రోజుల లోపల చాలా క్లారిటీ అవుతుంది, కానీ చాలా తీవ్రమైన అనుమానాస్పదమైన విషయాలు ఇవి నా దృష్టిలో
ఓకే.
లక్ష్మీనారాయణ గారు, మాకు అనుమానాలు ఉన్నాయని మాజీ మావోయిస్ట్ నేత జంపన్న గారు అంటున్నారు. ఈ మధ్యకాలంలో ఎవరు సరెండర్ అయినా అటు చివరికి ముఖ్యమంత్రులు కూడా హాజరయ్యి సరెండర్ చేసుకున్న పరిస్థితి మన ఛత్తీస్గఢ్ వాటిలో మనం చూసాం. నిజంగా అలాంటి వాతావరణం ప్రస్తుతం ఉందా? ఎందుకంటే ఆపరేషన్ కగార్ని కంప్లీట్ చేయాలి, మార్చి 2026 టార్గెట్ అని అమిత్ షా ప్రకటించారు, మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా. నిజంగా is there any possibility, any conspiracy?
ఏమవుతుందంటే ఈ వెళ్ళిన వాళ్ళు ఏమో ఇన్నోసెంట్స్ కాదు వీళ్ళందరూ. వందల మంది సెక్యూరిటీ బలగాలని పట్టన పెట్టుకున్నవాడు వీళ్ళంతా. ఈ హిడ్మా అన్న వ్యక్తి మీద 1 కోటి రూపాయల రివార్డు ఉంది. వెపన్స్ తీసుకొని వెళుతున్నారు వీళ్ళందరూ కూడా. సో అటువంటి వారిని ఇక వాళ్ళ టాక్టిక్స్, అందుకనే అంటాను ఎప్పుడు కూడా అనుమానం రాని చోటుకి వెళుతూ ఉంటారు. సాధారణంగా ఎక్కువ రోజులు అక్కడ మనం విడిది చేసి మళ్ళీ రీకూప్ అవుదామండి. అంటే యాక్చువల్గా ఎవరూ పెద్ద అనుకోరు, విజయవాడలో పెనమలూరులో ఉన్న న్యూ ఆటోనగర్లో వెళ్ళి ఇంతమంది వస్తారా అని చెప్పేసి.
అవును సార్.
అందుకని ఎక్కడైతే మనకు ఇటువంటి సంభావన చాలా తక్కువగా ఉంటుందో అటువంటి ప్రదేశంలోకి వెళ్ళి ఉంటూ ఉంటారు. సాధారణంగా మీరు చూసుకుంటే నాగ్పూర్ కానీ మహారాష్ట్రలో ఇటువంటి ప్రాంతాల్లోనే ఉండేవాళ్ళు. ఒక్కొక్కసారి ఈవెన్ వెస్ట్రన్ మహారాష్ట్ర, కొల్లాపూర్ ఈ ప్రాంతాల్లో కూడా వాళ్ళు వచ్చి బస చేసిన సంఘటనలు ఉన్నాయి.
ఓహో.
అంటే బేసిక్గా సెక్యూరిటీ ఫోర్సెస్ ని కళ్ళు గప్పి వారు కొంత రీకూప్ అవ్వడం అంటారు దీన్ని. అంటే కొన్ని రోజులు వాళ్ళు ఉండి మళ్ళా రీకూప్ అయ్యి మళ్ళా అక్కడికి వెడదామన్నది ఒక టాక్టిక్ కావచ్చు. ఆ తర్వాత ఏంటంటే వారు అంటున్నట్టు మీరు చూస్తే ముఖ్యంగా తెలంగాణలో కూడా పోలీస్ ఫోర్సెస్ చాలా అప్రమత్తంగా ఉన్నారు. మొదట్లో చూసుకుంటే మేజర్ నక్సల్ యాక్టివిటీస్ అన్ని కూడా తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా ఉండేవి. కరీంనగర్ కావచ్చు, వరంగల్, తర్వాత ఆదిలాబాదు ఈ ప్రాంతాల్లో.
సార్.
క్రమక్రమంగా మొత్తం ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ముఖ్యంగా ఏఓబిలో అది ఎక్కువగా ఉండింది, because అక్కడ ఫారెస్ట్ ఇది ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ పరిమితమైంది. ఈ మధ్య కాలంలో చూసుకుంటే మెజారిటీ ఆఫ్ the incidents మనం తెలంగాణలో కర్రెగుట్ట మీరు మెన్షన్ చేశారు కాబట్టి అక్కడ ప్రధానంగా జరిగిన ఇన్సిడెంట్స్ మనం చూసాం. చెదురుమదురుగా అప్పుడప్పుడు ఏఓబిలో కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. సో ఎప్పుడైనా కూడా వీళ్ళ టాక్టికల్, ఎందుకంటే హిడ్మా ముఖ్యంగా మిలిటరీ టాక్టిక్స్ ఇవి బాగా తెలిసిన వ్యక్తి. ఆ తర్వాత వచ్చేసి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చింటారు ఈ ప్రాంతం అయితే మనకు సేఫ్ గా ఉంటుంది అని చెప్పేసి ఆ ప్రాంతానికి వస్తుండగా ఇన్ఫర్మేషన్ లీక్ కావచ్చు, లేకుంటే టెక్నికల్ సర్వేలెన్స్ కావచ్చు, వీటన్నిటి వల్ల ఫైనల్ గా ఒక అత్యంత క్రూరాతి క్రూరుడైన ఒక నక్సల్ లీడర్ ని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు, తర్వాత గ్రే హౌండ్స్ వీళ్ళందరూ కలిసి ఎన్కౌంటర్ లో వాళ్ళని తీసివేయడం అన్నది చాలా శుభసూచకం. ఎందుకంటే వందలాది మంది సిఆర్పిఎఫ్ జవాన్లను వీళ్ళందరినీ కూడా వీళ్ళు ఈ హిడ్మా నేతృత్వంలో, అది పీపుల్స్ గెరిల్లా లిబరేషన్ ఆర్మీ అని వీళ్ళది ఒక సపరేట్ యూనిట్ ఉండేది, అందు నుంచి మొదలయ్యేది హిడ్మా.
ఈవెన్ మేమున్నప్పుడు కూడా మహారాష్ట్రలో పనిచేస్తున్నప్పుడు కూడా ఈ వ్యక్తి గురించి చివరి చివరిలో ఇతని గురించి కూడా చాలా మాట్లాడేవాళ్ళు. అంటే ఒక లోకల్ లీడర్. నేను ఇంతకుముందు చెప్పినట్టు సాధారణంగా పెద్ద లీడర్స్ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, లేకుంటే తెలంగాణ కావచ్చు, ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళు. కానీ అక్కడ చెందిన ఒక ట్రైబల్ ఈ విధంగా లీడర్షిప్ అవడం అన్నది అప్పట్లో డిస్కషన్ జరుగుతుండేది. సో అటువంటి వ్యక్తిని ఈ రోజు చేయడం అన్నది, అందుకనే అన్నాడు it is almost like a last nail in the coffin.
6 year.
ఆ విధంగా మనం తీసుకుంటూ వెళితే మిగతా వాళ్ళు ఈ దెబ్బకి మిగతా వాళ్ళందరూ కూడా సరెండర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి అన్నది. ఎందుకంటే ఆల్రెడీ డిస్కషన్స్ జరుగుతున్నాయని నేను విన్నాను. బోత్ ఆంధ్ర అండ్ తెలంగాణలో కూడా మిగిలిపోయిన లీడర్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా సరెండర్ అవ్వాలన్న దీంతో ఉన్నారు, త్వరలో సరెండర్ కాబోతారని కూడా మనం వింటున్నాం. So it's a good thing, surrender అవ్వాలి త్వరగా, లేకుంటే ఇటువంటి పోలీస్ బలగాల యొక్క చర్యల్లో వాళ్ళు ప్రాణాలు కోల్పోవాల్సిందే. Because వాళ్ళు చేసిన పనులకి వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే, there is no doubt about it.
Okay Jampanna గారు, అంటే ఇంకా లొంగిపోని వారిలో కీలక నేతలు ఎవరున్నారు? సెంట్రల్ కమిటీలు ఇంకెవరున్నారు సార్? లొంగని వాళ్ళు, చనిపోకుండా ఉన్న వాళ్ళు.
ఇప్పుడు ఆల్రెడీ నేను ఇంతకుముందు ప్రకటించినట్టుగా సెంట్రల్ కమిటీ మెంబర్స్ దేవ్జీ ఉన్నాడు, గణపతి ఉన్నాడు, మల్లారాజు రెడ్డి ఉన్నాడు, గణేష్ ఉన్నాడు, తర్వాత రామ్దేర్ ఉన్నారు, తర్వాత సాగర్ ఉన్నాడు, తర్వాత జనార్దన్ జీ ఉన్నాడు. అంటే వీళ్ళంతా పాత సిసి కమిటీ మెంబర్స్. వీళ్ళు కాకుండా కూడా కొత్త వాళ్ళు ఎవరిని తీసుకున్నారో నాకేమి రిపోర్ట్ లేదు. తీసుకుంటే తీసుకుంటారు వాళ్ళు, మరో నలుగురు ఐదుగురు అయినా కొత్త మెంబర్స్ ఉంటారు. కాబట్టి కేంద్ర కమిటీ మెంబర్సే కాకుండా కూడా రాష్ట్ర కమిటీ మెంబర్స్ కూడా సీనియర్సే ఉన్నారు. జార్ఖండ్ లో ఉన్నారు, బీహార్ లో ఉన్నారు, ఒరిస్సాలో ఈ ప్రాంతాలు కూడా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఉందో అంటే హిడ్మా చనిపోవడం వాళ్ళకు ఒక తీవ్రమైన నష్టం అది. అంటే హిడ్మా ఒక ఆదివాసీ ప్రజల నుంచి ఎదిగి వచ్చిన ఒక మిలిటరీ నాయకుడు. సరే, ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ గారు వాళ్ళు మాట్లాడిందంటే పోలీసు అధికారిగా పనిచేసిండు కాబట్టి తను మాట్లాడింది అంటే ఒక దుష్టుడిగా దుర్మార్గుడిగా మాట్లాడిండు. అంటే తన యొక్క అదే పద్ధతిలో మాట్లాడతారు, ఎట్లాగా అధికారులు అదే మాట్లాడతారు, తప్పేం లేదల్లా.
కాదంటే మరి అంటే
కానీ నేను అంటే ఒక మావోయిస్టు పార్టీలో కూడా పనిచేసిన నాయకుడిగా
అంటే మీరు హిడ్మా మంచోడు అంటారా జంపన్న గారు? మీ హిడ్మా మంచోడు అంటారా మీరు?
నేను ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు మీరు పోలీస్ అధికారిగా చేశారు, నేను మావోయిస్టు పార్టీగా నేను పనిచేసిన.
యా, మీరు సరెండర్డా లేకుంటే మీరు ఇంకా యాక్టివ్గా ఉన్నారా?
ఇప్పుడు మనం ఇద్దరం కూడా ఒక్క నిమిషం ఏంటంటే, మీరు రాజ్యాంగంలో భాగంగా మీరు వర్క్ చేస్తున్నారు.
యా యా,
ఇప్పుడు నేను రాజ్యాంగంలో భాగంగానే నేను 100% రాజ్యాంగాన్ని దాన్ని నేను పూర్తిగా ఆమోదించి దానిపైనే రాస్తున్నా, మాట్లాడుతున్నా. కానీ అంటే మీకు నాకు డిఫరెన్స్ ఎక్కడ ఉందనంటే, మీరు ఒక పోలీస్ అధికారిగా మీ డ్యూటీ మీరు చేసిర్రు, నేను తప్పుపడతలేదు, మీ డ్యూటీ మీరు చేసిర్రు. నేను ప్రజల నాయకునిగా నేను పనిచేసిన కాబట్టి నేను ఎట్లా చూస్తానంటే, వాస్తవంగా నేను 2017 బట్టి కూడా మావోయిస్టు పార్టీ పాలసీ ఏదైతుందో దాన్ని వ్యతిరేకించి నేను బయటకు వచ్చిన. ఇది అవుట్డేటెడ్, ఇది సరైనది కాదు. అయితే ఇది ఎంత సరైనది కాదని చెప్తున్నా, ప్రజల కోసం వాళ్ళ విధానాలు తప్పున్నాయి.
ఓకే
నేను ఇప్పుడు అందుకోసము విధానాల్లో బట్ట వాళ్ళు సాయుధ పోరాటం విరమణ నేను సాయుధ పోరాటం విరమణ చేయాలని కోరింది నేనే.
ఓకే. అంటే అంటే జంపన్న గారు మీ విధానాలు ఉండొచ్చు, మీ ఒపీనియన్స్ ఉండొచ్చు, కానీ
బ్యాలెట్ రావాలి, బుల్లెట్ తో కాదు.
కానీ
లక్ష్మీనారాయణ గారు నేను అడుగుతున్నా సార్, మీ తరపున అడుగుతున్నా. అంటే
బ్యాలెట్ తో రావాలి, ప్రజా సమస్యలను తీర్చడానికి బ్యాలెట్ తో రావాలి, రాజ్యాంగంలో బుల్లెట్ కాదు.
అది కరెక్ట్, అది వేరండి, అది కరెక్టే. ఇప్పుడు అక్కడ విభేదం కాదు మన చర్చ. కానీ ఇక్కడ సమస్య ఎక్కడంటే పోలీసు అధికారులు చనిపోయినా, పోలీసు అధికారులు కూడా ఎన్కౌంటర్లు ఈ మధ్య కాలంలో చనిపోయినప్పుడు కూడా ఏదైనా యుద్ధం సరైనది కాదని నేను మాట్లాడినా. నేను మాట్లాడింది ఓన్లీ ఇడుమ గురించే మాట్లాడటం లేదు.
అంటే అంటే జంపన్న గారు అంటే లక్ష్మీనారాయణ గారు మాట్లాడిన దాన్ని మీరు ప్రస్తావించారు కాబట్టి, అంటే వాళ్ళు కూడా మనుషులే కదా పోలీస్ అధికారులు కూడా.
పోలీసు అధికారులు చనిపోయినప్పుడు కూడా అది కూడా సరైనది కాదు. వాళ్ళు ఎవరండి, వాళ్ళు ఎవరు చనిపోయిన ఎవరండి?
ఎందుకంటే మనం చూస్తే 76 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు దంతేవాడ దాడిలో మరణించారు. దర్భా వ్యాలీలో జరిగిన దాంట్లో నేతలు అధికారులు మరణించారు. సుక్మాలో 2017 అటాక్లో 24 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు మరణించారు.
24 మంది.
సుక్మా బీజాపూర్ అటాక్లో 22 మంది భద్రతా దళాలకు సంబంధించిన వ్యక్తులు మరణించారు.
అవును.
31 మందికి గాయాలయ్యాయి. ఇలాంటి కీలక కండరంలో పోలీసులు ప్రాణాలు కోల్పోయారు.
ఇప్పుడు నేను ఇది ప్రతీకారంగా చూడడం సరైనది కాదనుకుంటున్నాను. నేను జరిగిన మాట వాస్తవమే, నేనే చెప్పిన. ఇప్పుడు అంటే ఇడుమ 30 ఘటనల పైగా కూడా తన నాయకత్వం వహించిండనే విషయం నేను చెప్పిన, నేను దాంట్లో ఏమీ సందేహం లేదు. కానీ సమస్య ఎక్కడుంది? అది ఇడుమకు సంబంధించిన సమస్య కాదు కదా. అది ఆ చంపడం అనేది ఓన్లీ విడిగా ఇడుమకు సంబంధించిన విషయం కాదు. అది ఒక తన యొక్క మావోయిస్టు పార్టీ విధానంలో భాగంగా వ్యక్తిగత నాయకత్వం వహించిన విషయమే తప్ప తన యొక్క ఇడుమ మాత్రమే దుర్మార్గుడని ఎట్లా అనగలుగుతాము? మావోయిస్టు పార్టీ మొత్తంగా ఆ విధానానికి సంబంధించి
మావోయిస్ట్ సంఘటన అన్నది బ్యాండ్ ఆర్గనైజేషన్.
అవును, అదే పార్టీకి సంబంధించిన విషయం.
మావోయిస్ట్ సంఘటన అన్నది బ్యాండ్ ఆర్గనైజేషన్.
ఇప్పుడు
బ్యాండ్ ఆర్గనైజేషన్ లో పనిచేస్తున్న వాళ్ళ సపోర్ట్ గా మాట్లాడకూడదు అసలు.
లక్ష్మీనారాయణ గారు ఒక్కటి చెప్పండి. ఇప్పుడు Lakshminarayana గారు,
We should not talk about the banned organization.
Jampanna గారు అది బ్యాన్డ్ ఆర్గనైజేషన్, దానికి సపోర్ట్గా ఎలా మాట్లాడతారని ప్రస్తావిస్తున్నారు లక్ష్మీనారాయణ గారు.
నేను వచ్చినండి, నేను కూడా ఆ విధానాలకు ఆనాడు ఉన్నంత వరకు నేను బాధ్యత వహిస్తా కదా, నేను బాధ్యత వహిస్తాను కదా.
Yes, definitely it's a banned organization. It's a banned organization.
అవును అవును అవును.
నిషేధించబడిన సంస్థ. ఆ నిషేధించబడిన సంస్థలో ఉన్నవాళ్ళు బయటకు వచ్చి సరెండర్ అవ్వాలి, కానీ వాళ్ళు ఏదో గొప్ప వీరోచితులుగా మాట్లాడడం అన్నది కరెక్ట్ కాదు. That is my opinion Satish గారు.
Sir sir
నేనేమంటున్నంటే లక్ష్మీనారాయణ గారు, ఇప్పుడు ఇక్కడ చనిపోయిన సందర్భంగా మనకి ఇక్కడ జరుగుతున్న చర్చ ఒక వ్యక్తి ఏ రకంగా ఉన్నాడు అనేది ఏందో అంటే మనకు ప్రతీకార పద్ధతి లోపట మనం, నేను అనేది ఏంటంటే చనిపోయినరు, ఎన్కౌంటర్ అయినరు, ఎన్కౌంటర్ అనేది రాజ్యం అనేది అవుతుందో సాయుధ పోరాటం చేస్తున్నప్పుడు ఆ యుద్ధం ఉంటది, అది నేను యాక్సెప్ట్ చేస్తా, నేను
ఎస్,
okay ఓకే
యుద్ధం జరిగే విషయాన్ని. కానీ ఇక్కడ వ్యక్తులు ఎవరు చనిపోయినప్పటికీ, పోలీసులు చనిపోయినా మావోయిస్టులు చనిపోయినా ఇక్కడ వాళ్ళ వ్యక్తులకు సంబంధించిన దుర్మార్గుల చర్చ అవసరం లేదు కదా ఇక్కడ.
ఓకే.
నేను అనేది అదే అంటున్నా.
కాదు, అంటే ఇలాంటి పోలీస్ అధికారులను పట్టున పెట్టుకున్నారు కదా, ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష ఉండాలని ఆయన అభిప్రాయం ఆయన చెప్పారు లక్ష్మీనారాయణ గారు. ఎందుకంటే పోలీస్ అధికారులు వాళ్ళు మనుషులు, వాళ్ళు కుటుంబాలే. సరే, నేను మావోయిస్టులు కూడా ఇవే. సరే, ఈ యుద్ధము మీరే అంటున్నారు కదా, అసలు ఆ మోడల్లో లేరని నేను బయటకు వచ్చానని.
మళ్ళా వాళ్ళ గురించి మాట్లాడడం అంటే it is not correct.
ఇక్కడ ఏదైనా సరే, ఇప్పుడు నేనేమి నాకున్న అనుమానాన్ని నేను మాట్లాడినా అది చంపింటారని నాకు అనిపిస్తుంది.
అవును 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 అవును.
అంటే పూర్తిగా నాకు ఇంకేం వార్తలు లేవు కాబట్టి ఏదైనా ఒకవేళ నిజంగానే
ఓకే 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 జంపన్న గారు, రైట్ అన్న,
ఎందుకంటే ప్రతి ఎన్కౌంటర్ ని కూడా సందేహిస్తూనే ఉంటారు.
బలగాలతో జరిగితే అది విషయం కొంత అనుమానంగా అనిపిస్తుంది. ఆ రకంగా చంపడం ఇప్పుడు ఆల్రెడీ
ప్రతి ఎన్కౌంటర్ ని సందేహిస్తూనే ఉంటారు.
రైట్
సరెండర్ కావడానికి వచ్చినప్పుడు చంపకూడదు కదా, సరెండర్ కావడానికే వస్తుండ్రు.
రైట్ అన్న, రైట్ అన్న, రైట్. మీరు అన్నట్టు పూర్తి వివరాలు వస్తాయి. అలాగే ఇప్పుడు ఈ కృష్ణా జిల్లాకు సంబంధించింది కూడా వస్తాయి. Thank you Lakshminarayana గారు, మీ విలువైన టైం ఇచ్చారు సార్.
నమస్తే.
Thank you Jampanna గారు. మనం చూస్తున్నాం హిడ్మా మరణంతో ఇక దాదాపు మావోయిస్టుకు సంబంధించి ఒక బిగ్ బ్రేక్ త్రూయే. కొంతమంది కేంద్ర కమిటీ సభ్యులు వీళ్ళు ఉన్నప్పటికీ కూడా కొంత ఇబ్బందికర వాతావరణం క్రియేట్ అయిందని మాజీ మావోయిస్టు జంపన్న అంటున్నారు. నిజంగా ఎంతోమంది పోలీసుల మరణానికి కారణమైన హిడ్మాకు సరైన ఇదే అయ్యింది, ఖచ్చితంగా ఇలాంటి పాల్పడే వాళ్ళకు శిక్ష అనుభవిస్తారని జేడి లక్ష్మీనారాయణ గారు అంటున్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య చిన్న ఒక డిస్కషన్ కూడా జరిగింది. మనం లైవ్లో చాలా పర్టికులర్గా చూసాము.